ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మంత్రం, యంత్రం, తంత్రం అనే విషయాల గురించి నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. మొదటగా ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను ఈ కాన్సెప్ట్, ఈ మంత్రం, యంత్రం, తంత్రం వీటి గురించి చెప్పబోయే ముందు మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే ముందు వీడియోలు మీరు చూస్తేనే మీకు ఈ వీడియో అర్థం అవుద్ది, లేకపోతే మీకు ఈ వీడియో మీకు అర్థం అవుతుంది. ఎందుకంటే నేను one by one, one by one ఒకదాని నుంచి ఒకదానికి లింక్ ఉండి సబ్జెక్ట్ నేను చెప్పుకుంటూ వస్తున్నాను మీకు. నేను ఇప్పుడు ఏంటంటే మంత్రం అంటే ఆల్రెడీ గతంలో నేను మీకు పోయిన వీడియోలో నేను మీకు చెప్పాను. మంత్రం అంటే ఏంటంటే కొన్ని బీజాక్షరాల కలయికనే మంత్రం అంటారు. కొన్ని బీజాక్షరాల కలయికతో ఒక మంత్రంగా ఏర్పడుతుంది, దాన్నే మంత్రం అని అంటారు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఒక్కొక్క దేవి దేవతలకి, అది దేవుడైనా దేవతామూర్తి అయినా ఎవరికైనా సరే ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది. అలాగే ఆ యొక్క బీజాక్షరాలకి కామ్యసిద్ధి కోసం కొన్ని బీజాక్షరాలను జతపరుస్తారు. అలా జతపరిచిన దాన్ని బట్టే మనకి మంత్రం అనేది ఒక కామ్యానికి కానీ లేదంటే మన ఇష్ట కామ్యాలకి ఆ మంత్రాన్ని వాడతారు, దేవతా వశీకరణాలకి వాడతారు. ఇంకా చెప్పాలంటే ఒక్కొక్క కామ్యానికి ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది. మనం ఏ కామ్యం అయితే మనం చేయాలనుకుంటున్నామో, ఒకవేళ ఏమన్నా వశీకరణమా, మారణమా, స్తంభనమా, అలా ఉంటాయి కామ్యాలు. ఒక్కొక్క కామ్యానికి ఒక్కొక్క బీజాక్షరం ఉంటుంది. ఈ మంత్రం విస్ఫోటనం చెంది అది పనిచేయడానికి ముఖ్యంగా ప్రధానంగా ఈ పంచభూతాలు దానికి సహాయపడతాయి. ఈ పంచభూతాల శక్తి వల్లే మంత్రం పనిచేయడం మొదలు పెడుతుంది. మెయిన్ ముఖ్యంగా పంచభూతాలే కారణం. ఈ విశ్వంలో, ఈ అనంత విశ్వంలో ఒక వ్యక్తి ఎవరైనా సరే మరీ తీవ్రంగా మంత్రజపం చేయడం వల్ల ఆ యొక్క మంత్రం విస్ఫోటనం చెంది మన కామ్యసిద్ధి జరుగుతుంది. మంత్రం అంటే ఏం కాదు, అదొక ధ్వని, అదొక శబ్ద తరంగం. బీజాక్షరాల యొక్క ధ్వని మన ఈ విశ్వంలో ఫలదీకరణ చెంది మార్పు చెంది మన కామ్యం జరగడానికి ఈ పంచభూతాలే సహాయపడతాయి. ఉదాహరణకి చాలామంది ఏమంటారంటే మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని అంటారు. అవునండి, మంత్రాలకి చింతకాయలు రాలుతాయి. మంత్రానికి ఏ కాయలైనా రాలుతాయి, అది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నేను మీ చెవిలో దీన్ని ఏమంటారంటే డెసిబల్స్లో కొలుస్తారు ధ్వనిని, శబ్దాన్ని. ఉండవలసిన డెసిబల్స్ కంటే ఎక్కువ డెసిబల్స్ సౌండ్ని పెంచి మీ చెవిలో పెడితే మీ కర్ణభేరి చిరిగిపోద్ది, అంటే మీకు చెవుడు వచ్చేస్తుంది ఆ యొక్క ధ్వని ఎక్కువ అవడం వల్ల. అలాగే ఉరుములు పిడుగులు పడిన సమయంలో ఆ మెరుపుల యొక్క ధ్వనికి బయట వాతావరణంలో ఎవరు నిలబడలేరు. అదే యొక్క పిడుగు ఒక ఇంటి మీద పడితే ఇల్లు ధ్వంసం అయిపోద్ది. అదేవిధంగా mantralu కూడా అలాగే పనిచేస్తాయి. ఎందుకంటే మనం ఈ అనంత విశ్వంలో ఒక మంత్రాన్ని ఎప్పుడైతే మనం వైబ్రేట్ చెందించి వైబ్రేట్ అయ్యేలా చేసి మనం తీవ్రంగా జపిస్తామో, తీవ్రంగా జపం చేస్తామో ఆ యొక్క మంత్రం విస్ఫోటనం చెంది ఆ యొక్క కామ్యం జరగడానికి ఉపయోగపడుతుంది. తెలుసుకున్నారు కదా మంత్రం అంటే ఏంటో. ఇంకా వివరించి నేను తర్వాత వీడియోలో మంత్రం గురించి ఇంకా క్లుప్తంగా నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు నెక్స్ట్ యంత్రం. ఇప్పుడు యంత్రం గురించి చెప్పాలంటే యంత్రాన్ని శక్తి కేంద్రం అని పిలుస్తారు. అంటే యంత్రంలో శక్తిని నిక్షిప్తం చేస్తారు. మంత్ర జపాల ద్వారా వచ్చిన ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీని ఆ యొక్క యంత్రంలో నిక్షిప్తం చేస్తారు. ఈ యంత్రాలని శక్తిని ప్రసరింప చేయడానికి కూడా వాడతారు. ప్రతి దేవతకి ఒక్కొక్క వారి యొక్క బీజాక్షరాలతో ఒక్కొక్క యంత్రం ఉంటుంది. ఆ యొక్క బీజాక్షరాలు ఆ యంత్రం మీద లిఖించి యంత్రానికి ప్రాణప్రతిష్ఠలు కూడా చేస్తారు. యంత్రం అంటే ఏమీ కాదు, ఒక ఇంజిన్ టైపు. ఇంజిన్ అంటే ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక వాహనం ఉందనుకోండి, ఏదైనా కారుకి మెయిన్ యంత్రం అంటే ఏంటి? ఇంజిన్. ఇంజిన్లోంచి పవర్ వస్తుంది, ఇంజిన్లోంచి కరెంట్ వచ్చి మొత్తం కారు ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. అలాగే ఒక సాధకుడు కూడా యంత్రం మెయిన్ పాత్ర పోషిస్తుంది. ఇంకా చెప్పాలంటే యంత్రాల గురించి చాలా రకాల యంత్రాలు ఉంటాయి. వశీకరణ యంత్రాలు, ఆకర్షణ యంత్రాలు, ఎవరినైనా ఇబ్బంది పెట్టడానికి వేసే యంత్రాలు కూడా ఉంటాయి. రకరకాలుగా ఉంటాయి యంత్రాలు. మీకు యంత్రాల గురించి ఇంకా క్లుప్తంగా మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే నేను మీకు ఒకటి చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకి శాటిలైట్లు ఉన్నాయి. శాటిలైట్ అంటే ఎక్కడ ఉంటుంది? ఆకాశంలో ఉంటుంది. Cell tower is equal to యంత్రం. ఇప్పుడు సెల్ టవర్ని యంత్రం అని అనుకోవచ్చు. శాటిలైట్ ఉంది, శాటిలైట్ అనేది దేవత అనుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మొబైల్ అంటే మీరు. ఇప్పుడు సిగ్నల్ శాటిలైట్ నుంచి తీసుకుని అదే ఆ యొక్క సిగ్నల్ని మీ దాకా పంపడానికి మధ్యలో ఏం పాత్ర వహిస్తుంది? Tower, cell tower. Cell tower మీకు మధ్యలో ఉండి దేవత నుంచి వచ్చిన యొక్క సమాచారాన్ని, సెల్ టవర్ కాదు అదేంటంటే దాని మీద సెల్ టవర్ మీద మీకు రౌండ్గా ఉండి కొన్ని డివైజులు ఉంటాయి. వాటిని ఏంటంటే వాటి లోపల రాగిరేకు ఉంటుంది. రాగిరేకు, రాగి, కాపర్. ఆ యొక్క కాపర్ ద్వారానే మనకి సిగ్నల్ వస్తుంది మన మొబైల్కి. అలాగే ఇప్పుడు శాటిలైట్ నుంచి సిగ్నల్ ఎలా మన దాకా వస్తుందో అలాగే దేవత నుంచి కొన్ని యొక్క దేవత నుంచి మనకి శక్తి రావాలంటే మధ్యలో మనకి యంత్రం అనేది ఉపయోగపడుతుంది. అలాగే మన నుంచి మనం చేసే మంత్రజపాలు అయితేనో, మనం చేసే కామ్యకర్మలు అయితేనో, ఏదైతేనో దేవతకి వెళ్ళడానికి మధ్యలో యంత్రం ఉంటుంది. యంత్రం అంటే శక్తిని అది బయటికి ప్రసరింపజేస్తుంది, శక్తిని దాంట్లో నిగూఢంగా ఉంచుకుంటుంది కూడా. ఇప్పుడు యంత్రం అంటే మీకు నాకు తెలిసి చాలా మట్టుకు అర్థమయ్యే ఉంటుంది. యంత్రం ప్రతి కామ్యానికి ఒక్కో యంత్రం ఉంటుంది. మారణం, స్తంభనం, అలా రకరకాల కామ్యాలు ఉన్నాయి. ప్రతి దానికి యంత్రం వాటి యొక్క బీజాక్షరాలతో కలిపి ఉంటుంది. తంత్రం అంటే ఏం కాదండి. తంత్రం అంటే ఒక సాధకుడు, మంత్ర సాధకుడు ఎవరైతే ఉన్నారో ఆ మంత్ర సాధనలో వాళ్ళు చేసే ప్రక్రియ మొత్తం కలిపి తంత్రం అని పిలుస్తారు. అంటే సాధకుడు మంత్ర సాధన చేస్తున్న సమయంలో మంత్రజపం చేస్తాడు. మంత్రజపం చేసిన తర్వాత వాడు ఎవరైతే సాధకుడు ఉన్నారో వారు దేవతకి సమర్పించే పలహారాన్ని, సమర్పించే నైవేద్యాన్ని, వీటన్ని వాడు చేసే పూజ ప్రక్రియ మొత్తాన్ని కూడా తంత్రం అని పిలుస్తారు. తంత్రాలంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే చూడండి, ఇప్పుడు కొంతమంది జనాకర్షణ కోసం కొన్ని కొన్ని తంత్రాలు చేస్తారు, కొన్ని కొన్ని ప్రక్రియలు చేస్తారు. ఏదన్నా వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారం వృద్ధి చెందడానికి ఏయో ప్రక్రియలు చేస్తారు. ప్రక్రియలు అంటే ఇప్పుడు షాప్ ముందు నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఉండడానికి వారు కళ్ళుప్పు, ఒక నిమ్మకాయని కోసి దాంట్లో కుంకుమ అద్ది పెడుతుంటారనమాట వాళ్ళ ద్వారానికి ముందు. ఇలాంటి చేసే ప్రక్రియలు అన్నిటిని తంత్రాలు అని పిలుస్తారు. ఈ మధ్యన అయితే యూట్యూబ్ మాధ్యమంలో వందల మంది చెప్తున్నారు తంత్రాల గురించి. తంత్రాలు చేయాలంటే ఎలా అంటే ఇప్పుడు చాలా సింపుల్ అయిపోయింది. ఇంట్లో బిర్యానీ ఆకుంటే చాలు అదొక తంత్రం, ఇంట్లో కర్పూరం ఉంటే చాలు అదొక తంత్రం, ఇంట్లో పసుపు కుంకుమ ఉంటే తంత్రం. ఎందుకంటే ఇప్పుడు ఎవరినైనా వశం చేసుకోవాలనుకో, వశీకరణ చేసుకోవడానికి ఒక తంత్రం. వశీకరణ అంటే ఎలా చేస్తున్నారంటే ఒక బిర్యానీ ఆకు మీద మీకు ఎవరైతే ఇష్టమైన వ్యక్తి ఉన్నారో ఆ ఇష్టమైన వ్యక్తి పేరు రాసి యూనివర్స్లోకి వచ్చి, యూనివర్స్ అంటే ఆరు బయటకు వచ్చి దాన్ని వెలిగించి కాల్చేసి thanks universe, thank you universe అని చెప్తే ఆ వ్యక్తి ఈ వ్యక్తికి వశం అయిపోతున్నాడంట. అంత ఈజీ అయిపోయింది తంత్రాలంటే. ఇవన్నీ ఏంటంటే 100కి 99% అన్నీ మోసాలు, ఇవన్నీ మోసాలు. వీటిల్నే తంత్రాలని పిలుస్తున్నారు. ఇప్పుడు విన్నారు కదా, మంత్రము, యంత్రము, తంత్రము, ఈ మూడు ప్రక్రియల గురించి నేను మీకు అర్థమయ్యేలా చెప్పానని నేను భావిస్తున్నాను. ఇలాగా mantra sadhana చేసే వాళ్ళు వాళ్ళు చేసే మంత్రానికి, వాళ్ళు చేసే యంత్రానికి వాళ్ళు చేసే పూజలు, వాళ్ళు చేసే అభిషేకాలు, అభిషేకాలు అంటే తర్పణాలు అంటారు, మాధ్యమాలు అంటారు అభిషేకాలు చేయడం అంటే యంత్రానికి. వీటన్నిటిని కలిపి తంత్రం అని పిలుస్తారు. సింపుల్గా చెప్పాలంటే సాధనలో వాడు చేసే ప్రతి క్రియని తంత్రము అంటారు. ఇంట్లో చెప్పాలంటే చిన్ని చిన్ని తంత్రాలు, చిట్టి చిట్టి తంత్రాలు అంటారు. చిట్టి తంత్రాలు అంటే చిన్నపిల్లలు నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటే వాళ్ళకి ఉప్పు దిష్టి తీసి పడేస్తారు, దాన్ని తంత్రం అంటారు. మీకు చాలా మట్టిగా అర్థమై ఉంటుంది ఈ వీడియో ద్వారా. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇంకా మీకు అర్థమయ్యే భాషలో మీకు నేను ఒక కాన్సెప్ట్ చెప్తాను, షట్కర్మలు అని. ఈ షట్కర్మల గురించి నేను తర్వాత వీడియోలో వివరిస్తాను. శుభం. ఓం గురుభ్యో నమః.